అందరికీ అండి ఈరోజు నేను మీకు వినిపించబోతున్నా కదా అదేమిటి వచ్చిన వారు వచ్చినట్టే వెనక్కి తిరిగారు ఇంటికొచ్చిన చుట్టాన్ని మెట్ల మీద చూసి ఆశ్చర్యంగా అడిగారు పరంధామే గారు ఇంట్లో ఎవరూ ఉండకుండా ఉండరే ఇక పిల్లలు స్కూల్ నుంచి తిరిగి వచ్చే వేళ కూడా రండి అంటూ ఆయన్ని దిగిన పది మెట్లు మళ్ళీ పైకెక్కించారు తలుపు తట్టా కాలింగ్ బెల్ పాడైనట్టుంది ఎవరూ చూసినట్టు లేదు పోనీ ఇంకోసారి వస్తాగా అంటూ పరంధామయ్యను అనుసరించాడు ఆ పెద్ద మనిషి తలుపు దగ్గర ఆగిన పరంధామయ్య గారి ముఖం ఆ క్షణంలో నీటి చుక్క పడితే చాలు చిటపెట్లాడడానికి సిద్ధంగా ఉన్న కాలిన పెనంలాగా ఉంది నా ముఖం అది కొంపలోనే ఉంటుందండి ఈ టైంకి ముందు గదిలో ఉండమని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోదు కాస్తీ మధ్య వినికిడు కూడా మందగిస్తుందిలేండి అంటూ తలుపు బాదారు అప్పుడే తలుపు తీయడానికి వస్తున్న పద్మావతి మగుడు మాట విని నిలబడిపోయింది క్షణంసేపు సజీవ పదార్థాన్ని ఇలాగా అది ఎప్పుడయ్యాను చెప్మా అని వింతపడింది చెదిరిన మనసు కూడ తీసుకొని బాదుతున్న తలుపు త్వరగా తెరిచింది ఈ నాలుగేళ్ల భవంతిలో ఏమో లఘోరించావు చూడు వచ్చిన పెద్ద మనిషి కాస్త చక్కా పోతుంటే వెనక్కి తీసుకొచ్చాను కోడలు రాలేదా ఇంకా రండి గాని అంటూ వచ్చినాయన్ని ఆహ్వానించి కూర్చోబెట్టారు పరంధామయ్య కూర్చోండి కాస్త ముఖం కడుక్కొని వస్తాను ఈ టైంలో బస్ ఎక్కి రావడం అంత కష్టం ఇంకోటి ఉండదనుకోను అంటూ కూర్చోబెట్టిన పెద్ద మనిషి ముందు ఆ రోజు పేపర్ తోసి లోపలికి నడిచారు అప్పటికే పద్మావతి వెనక ఉన్న చిన్న వరండాలో చేస్తూ ఆపిన పని తిరిగి అందుకోబోతుంది భరతకంఠం విని తలెత్తింది నీకెన్నిసార్లు చెప్పింది కోడలు సాయంత్రం పూట కాస్త ముందు గదిలో ఏడవమని కోడలు చూడటం వెళ్ళిపోయి ఉంటే ఈ పూటకిక ఏం రగడ జరిగేదో అయినా నీకింక బుద్ధి రాదే పూర్తిగా మంద బుద్ధి అసలే విషయం మీద శ్రద్ధ లేదు కాస్త కాఫీ నీళ్ళు కలిపించావు అంటూ బాత్రూంలోకి నడిచారు అదో రెండు పడకల ఫ్లాటు మూడో అంతస్తులో ఉంది నాలుగు అంతస్తులు దాటితే లిఫ్ట్ ఉండునేమో కానీ మూడేగా అంచేత చచ్చినట్లు అన్ని మెట్లు ఎక్కి దిగవలసిందే స్థలం కలిసి రావడానికో ఏమో మహా దారుణంగా ఇరికించారు మెట్లని ఆ ఫ్లాట్లో ఒకరితో ఒకరు గట్టిగా కూడా మాట్లాడక్కర్లేదు అందరి మాటలు అందరికీ వినిపిస్తాయి భర్త మాట ముందు గదిలో కూర్చున్న పెద్ద మనిషి చెవినా పడుంటుంది అనుకుంది పద్మావతి ఏమనుకుంటాడా పెద్ద మనిషి ఈ ఇంట్లో తనకి ఎంత ఉందో గ్రహించి నొచ్చుకుంటాడా తాను లోకుగా మాట్లాడతాడా ఏమో మొగుడు కొడితే మాధవకోళం వాడు కొట్టాడని సామెత నిట్టూర్చి భర్త బయటపడే లోపల కాఫీ కలిపి సిద్ధం చేసింది పట్టుకెళ్ళి ఇవ్వు అది చెప్పాలా కసురుకుంటూ ముందు గదిలోకి నడిచారు పరంధామయ్య కాఫీలు అందించి లోపలికి చక్కా పోయింది పద్మావతి ఆమెకి భర్త చాలా కొత్త మనిషిలాగా కనిపించాడు ఎందుకు అంత విసుగు కోపం లోకువా అనుకుంటూ అప్పటిదాకా తరిగిన కూరలు చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లోకి ఎత్తి గట్టిగా మూతలు పెట్టింది అలా సిద్ధం చేయకపోతే కోడలికి విసుగు పొద్దుటే ఏం కావాలంటే అది రెడీగా ఉండాలి అంతా కలిసి తొమ్మిది గంటల్లోగా బయటికి వెళ్ళిపోతారు అప్పుడు అసలు పనులు ప్రారంభించి ముగించే ప్రయత్నాలు చేయడం పద్మావతికి అలవాటైపోయింది రెండు పడగదులు తడిబట్ట పెట్టి తుడుస్తుంది లేకుంటే శుభ్రంగా ఉండవు దుప్పట్లు తువ్వాళ్ళు అందరి బట్టలు త్వరగా ఉతికి పై డాబా మీద ఆరవేసి వచ్చి స్నానం చేసి దీపం పెట్టుకునేది కొన్నాళ్ల క్రిందటిదాకా కానీ పద్మావతికి ఇప్పుడు దేవుడికి దీపం పెట్టాలి అనిపించడం లేదు స్నానం చేసి తినాలనిపిస్తే కాస్త తిని గిన్నెలు కడిగేస్తుంది అన్నీ తుడిచిపెడుతుంది నీళ్ల చుక్కలు ఆరితే గిన్నెలు అసహ్యంగా ఉంటాయి ఆదివారం పూటైనా ఎవరైనా వస్తే ఏమనుకుంటారండి అంటూ సాగదీస్తుంది కోడలు ఆమెకెలాగో తీరదు వారం పొడుగునా ఆఫీసు ఒక్క ఆదివారం కదా విశ్రాంతి ఆ రోజుకి పిల్లల యూనిఫారాలే కాదు పెద్దల బట్టలకి ఇస్త్రీ ఉండాలి లేకుంటే ఇబ్బంది వారమంతా చిన్న ఇల్లు చిన్న కుటుంబం రోజంతా ఎవరూ ఉండనే ఉండరు దీనికోలాండ్రి పని మనిషి ఎందుకు కాస్త రాసేస్తే గిన్నెలు కాస్త గుమికేస్తే గుడ్డలు అయిపోయాయి కోడలు ఎప్పుడూ పక్క ఫ్లాట్ కోడలతో అంటూనే ఉంటుంది కష్టంగా ఉందని ఎవరంటారు గోల చేసుకుంటూ పిల్లలు చక్కా వచ్చారు పద్మావతిలో కాస్త చలనం వేగం పుంజుకుంది నానమ్మ తినడానికి అంటూ పడ్డారిద్దరు యూనిఫారాలు ఇప్పండి షూస్ ఇప్పండి ముఖాలు కడగండి బట్టలు మార్చుకోండి రండి వరుసగా చెప్తూ వాళ్లకింత బ్రెడ్ వెన్న జామ్ రాసి సిద్ధం చేసింది నానమ్మ రోజు ఇదేనా దోశ వెయ్యి మనవడు అడిగాడు నాకొద్దు ఇదే కావాలి మనవరాలు నొక్కి వక్కాణించింది ఈడ్చి తంతే దానికి పదేళ్ళు లేవు అది తన అవసరాలు స్పష్టంగా తెలియచెప్పనూ కలదు తీర్పించుకోనూ కలదు ఒక్క ఆదివారం అలాంటి టిఫిన్సు అమ్మ చెప్పింది కదా మనవణ్ణి ఒప్పించి తినమంది పద్మావతి ఆయన వెళ్ళాడు కానీ నాకు కాస్త అటుకులో గట్రా వేయించి ఇవ్వకూడదు ఈ రొట్టె తినలేకుండా ఉన్నాను భార్య ముందు నిలబడుతూ అడిగారు పరంధామయ్య పద్మావతి మాట్లాడకుండా రొట్టె ప్లేట్ అందించింది నేను చెప్పింది వినబడలేదా కాస్త విసుగ్గా అడిగారు వినిపించింది కానీ వేపుడు చేస్తే నూనె ఎక్కువవుతుంది కోడలు రావాలన్నళ్ళు నూనె రాకపోతే ఆగిపోయింది పద్మావతి భర్త ప్లేటు పట్టుకొని చక్కా పోవడంతో కోడలు వస్తుంది ఇంకా కొడుకు వస్తాడు ఒక్కొక్కప్పుడు ఇద్దరూ కలిసి కాస్త ఆలస్యంగా వస్తారు పిల్లలిట్టే గ్రహించి సినిమాకి వెళ్లారు మమ్మల్ని ఎప్పుడు తీసుకెళతారు అంటూ గోల మొదలు పెడతారు అప్పుడేదో సముదాయించి చెప్పేసినా భర్తతో కబుర్లు చెప్తూ మీ అమ్మగారి మహిమ ఆవిడ చెప్పకపోతే వాళ్ళకెలా తోస్తుందండి పసివెధవలు సన్నగా సన్నాయి నొక్కులు ప్రారంభిస్తుంది అలాంటి రోజు చిలికి చిలికి గాలివానలాగా వాతావరణం మారిపోయి వెనక ఉన్న పనివరండాలో కూర్చున్న పద్మావతి మీదకి మళ్ళుతుంది తుఫాను నీకెన్నిసార్లు చెప్పినా తెలియదేమిటే అమ్మా పిల్లలకెందుకు నూరి పోస్తావు పద్మావతి ఏదో చెప్పే లోపలే భర్త అందుకొని దాని బుద్ధ అలాంటిదిరా కూర్చొని తింటుంది కదా కాలక్షేపం లేక వేదోవాగుడు అది చచ వయసు రాగానే సరే ఊరుకోరా పక్క ఫ్లాట్ల వాళ్ళు గోడలకి చెవులు అంటించేశారు అప్పుడే అని కొడుకుని ఓదారుస్తాడు వాతావరణం మరుక్షణంలో మారిపోయి కొంపలో ఎవరో చచ్చినంత నిశ్శబ్దం ఆవరించిపోతుంది రోజు జరిగేవే అయినా పద్మావతికి రోజు ఆశ్చర్యంగానే ఉంటుంది ఎప్పుడు ఇలా జడపదార్థంగా మారిపోయానా అని ఎప్పుడు ఏ పని చేస్తున్నా ఆ ప్రశ్న ఆమెని వెంటాడుతూనే ఉంటుంది కలలు కనే వయసు అయింది కని పెంచే వయసు బాధ్యతలు తీరిన వయసు అయింది నేనొక్కరి నేనా ఆయనకి అయిందిగా మరి నేనే ఎందుకు ఇలా మారిపోయాను ఎవరైనా మార్చేశారా నేనే మారిపోయానా కొన్ని వందల వేల సార్లు ఆ ప్రశ్నలు వేసుకొని ఉంటుంది పద్మావతి కొడుకు భర్త అని అన్నట్టు కోడలు అది ఇది అని అన్నప్పుడల్లా మనసు చివుక్కుమంటూనే ఉంటుంది పద్మావతికి భర్తని నిలదీసి అడగాలని ఉంటుంది కొడుకుని నిలదీసి అడగాలని ఉంటుంది కానీ అడిగే ధైర్యం ఎక్కడికి పోయిందో ఆమెకి ఎప్పుడు వంతు పట్టలేదు రోజులు నెలలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి కానీ పద్మావతి గూడు కట్టి మనసులోని ప్రశ్నలు దాచేసింది దాంట్లో అవి అక్కడికక్కడే గింగిరాలు తిరుగుతూ కొట్టుమిట్టాడుతూ ఉంటాయి దీన్ని మటుకు ఆపలేకపోయింది పద్దు నా పద్దు అంటూ పెళ్ళైన కొత్తలో తిరిగిన భర్త అంచెలంచెలుగా ఎదిగి ఆఫీసర్ అయ్యే నాటికి కొడుకు చేతికందొచ్చాడు ఒక్కగానొక్క కొడుకు ఏరి కోరి ఓ పిల్లని చేశారు చిలక గోరింకలు చూడముచ్చుటైన జంట జోడుగా ఉద్యోగాలకి పోతూ సంసారంలో కూడా ఇద్దరు పిల్లలతో ప్రోగ్రెస్ సాధించారు అత్తయ్య ఉండబట్టి గాని లేకుంటే కుదిరేదా అనుకుంటూనే పిల్లల పెంపకం అత్తగారిపై ధైర్యంగా పెట్టి ఉద్యోగం కానిచ్చింది కోడలు అత్తయ్య ఉన్నారు గాని పనివాళ్ల మీద ఎలా వదిలిపెడతాం పిల్లల్ని అంటూ ఆదివారం పూట విందుకొచ్చిన స్నేహితులతో చాలా గర్వంగా చెప్పుకుంటుంది ఇప్పటికీ భర్త రిటైర్ అయిన రోజు నుంచి ఎందుకో ఇంటి వాతావరణంలో కాస్త కాస్త మార్పు రావడం గ్రహించింది పద్మావతి అడగకుండా స్వతంత్రించి ఏ పని చేయలేకపోతుంది ఖర్చులు తగ్గించుకోవాలండి మావయ్య గారు రిటైర్ అయ్యాక పిల్లల చదువులకి ఖర్చులు పెరిగిపోతున్నాయి అంటూ ఇంటి పెత్తనం మీద వేసుకుంది కోడలు పద్మావతికి ఇదేం కష్టం అనిపించలేదు సరికదా బాధ్యత తన మీద లేనందుకు కాస్త సంతోషపడింది కూడా ఈ ఫ్లాట్ కొన్నారు భర్త డబ్బు చాలా మటుకు దీంట్లో కూరుకుపోయింది చేతిలో డబ్బాడక కొడుకును అడగలేక మళ్ళా ఉద్యోగం వెతికి సంపాదించి రాజా లాగా చేరిపోయారాయన పద్మావతి మటుకు ఊబిలో కూరుకుపోయినట్టు కొంబలో కూరుకుపోయింది ఫ్లాట్లో ఓ గదిలో కొడుకు కోడలు రెండవది మనవలు తాతగారు ఇక పద్మావతికి వంటిల్లు లేకుంటే చిన్న వసారా ఎక్కడ పడుకుంటే ఏమిటి ఇట్టే తెల్లారిపోతుంది అని సర్దుకుపోవడం కూడా బాగా అలవాటైపోయింది అలవాటవునంటున్నది ఒక్కటే మనసులో బాధ అది ఎంత నొక్కి పెట్టినా తలెత్తుతూనే ఉంది ఇన్ని సర్దుకుపోతున్నా కదా ఈ పిలుపు పలకరింపు కసరు హెచ్చరిక ఇవెందుకు సర్దుకు సర్దుకుపోలేకపోతుందో ఆమెకే అర్థం కావడం లేదు మనిషి అన్నాక కొన్ని లక్షణాలు మిగిలి ఉండాలి అలాంటి లక్షణమేనేమో ఇది అనుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు మొసలు దాని కొంట్లో బాగలేదా లేచినట్టు లేదు ఒకరోజు కొడుకుని అడుగుతున్న భర్త మాట విని ఒక్క ఉదుట లేచి కూర్చుంది పద్మావతి అసలు ఈ సంబంధం చూసినప్పుడు వయసు తేడా ఎక్కువ వద్దుగాక వద్దని కూర్చుంది పద్మావతి తల్లి మంచి ఉద్యోగం ఒక్కడే కొడుకు సుఖపడుతుంది వయసుదేముంది ఆపితే ఆగేదేం కాదు కదా అంటూ అమ్మని బలవంతం చేసి ఈ సంబంధానికి ఒప్పించడం పద్మావతికి జ్ఞాపకం వచ్చి నవ్వు వచ్చింది నేను ముసల్దాన్నైతే ఆయన అనుకుంది కానీ చిత్రం ముట్లుడిగి పిల్లల పెళ్లిళ్ళైతే చాలు ఆడది ముసల్దై కూర్చుంటుంది బహుశా అక్కడే ప్రారంభం అవుతుందేమో ఆమె జడత్వం కూడా భర్తకక్కర్లేదు పిల్లలకక్కర్లేదు అవసరం లేని వ్యక్తి కాళ్ళకడ్డు కానీ ఏం చేస్తారు భరిస్తారు పద్మావతి మనసు కొద్ది రోజులుగా చాలా తీవ్రంగా ఆలోచిస్తుంది ప్రత్యేకించి దీన్ని గురించి అని కాదు తనలాంటి ఆడాళ్ళు ఇంకా ఉంటారా తనలాగా లోన కుమిలిపోతూ చావు కోసం ఎదురు చూస్తూ ఉంటారా అని ఇరుగు పొరుగుని ఎప్పుడో గాని చూడదు పైకి నీళ్లు రాకపోతే బిందులు కిందికి తేవడం నీళ్లు నింపి ఒక్కొక్కటిగా పైకి అందిస్తే మూడు అంతస్తు రెండు మెట్లు దిగి కోడలు అందుకొని శ్రమ తగ్గిస్తుంది పక్కింటి కుర్రాడు ఓ రోజు ఆంటీ మీరా మెట్లన్నీ బిందె పట్టుకొని ఎక్కి అలా పై మెట్ల మీద బామ్మగారిని నిల్చొని అందుకోమనాలి అని సూచించాడు ఆ మాటకి బోడి సలహాలని తిట్టిపోసుకుంది పిల్లలకి రిక్షా రాకపోతే స్కూల్కి తీసుకెళ్లి తీసుకువచ్చేటప్పుడు ఒకరిద్దరు తనలాంటి వాళ్ళు ఎదురైనా తాతగారులు కూడా మనవల్ని నడిపించుకొని వెళ్ళడం కనిపించింది కానీ పెంచి పిల్లల్ని పెద్ద చేయడమే ఓ పెద్ద పని జీవితంలో చాలా భాగం తినేస్తుంది వయసు పైన పడ్డాక మళ్ళీ చిన్నపిల్లల వెంట పరుగులు తీయడం అంత తేలిక పని కాదే ఎందుకు తోచదో మనవలు సరదాగా వాళ్లతో గడపడం వాళ్ల పండు చేయడంలో ఎంతో తృప్తి ఉండాలి కానీ అదేం కనబడడం లేదెందుకో పద్మావతికి తన మీద నమ్మకం పోతుందా అనిపించింది అమ్మతనం నానమ్మతనం అమ్మమ్మ తనం ఆనందమే కానీ నేను మనిషినని వాళ్ళు అనుకున్నప్పుడు ఆనందం లేకుంటే ఎక్కడి నుంచి వస్తుంది ఏమిటో పిల్లలకి చేయడం కూడా విసుగైతే ఎలా అనుకుంటుందేమో కోడలు ఎలా చెప్పడం ఓపిక లేదని ఎందుకు తెలియదు వాళ్ళకి నా కోపిక లేదని ప్రశ్నించుకుంటూ ఆదివారానికి ఇడ్లీ పప్పు రుబ్బుతోంది పద్మావతి అంతా గదిలో కూర్చొని టీవీలో మునిగి తేలుతున్నారు ఎవరూ నన్ను తలుచుకోవద్దు కనీసం బ్రతుకున్నందుకు భర్త అయినా తలుచుకోవద్దా అన్న ఆలోచన రాగానే పద్మావతి పిండి రుబ్బడం ఆపి గోడకి చారబడి కూర్చుంది ఆమె పరిపరి విధాలా ఆలోచించింది ఉన్న పళంగా లేచి చెయ్యి కడుక్కొని ఓ జత మారుబట్టలు సంచిలో పెట్టుకొని బయటికి నడిస్తే వీళ్ళు గమనిస్తారా అనుమానం వచ్చింది లేచి చేతులు ముఖం కడుక్కుంది తల కాస్త కూడదీసుకుంది ఆరుతున్న చీరా జాకెట్టు తీసి చిన్న గుడ్డ సంచిలో పెట్టుకుంది మెల్లిగా ముందు గదిలోకి వచ్చింది సినిమా కాబోలు అంతా మునిగి తేలుతున్నారు మెల్లిగా తలుపు నడిచింది తలుపు తెరిచి బయటకు అడుగు పెట్టింది మెట్లు దిగుతూ అనుకుంది ఎక్కడికి వెళ్ళాననుకుంటారు వెతుక్కుంటారా గుడ్డిగా రోడ్డెక్కి ఓ వారంట నడవడం ప్రారంభించింది పద్మావతి చల్లగాలి ముఖానికి తగిలి ప్రాణం లేచొచ్చింది నేను మనిషినే ఇంకా స్పర్శ జ్ఞానం పోలేదు అన్న ధైర్యం వచ్చింది నిజంగా జీవోత్సవంలా బ్రతకడం అంటే ఇదే ఇప్పటిదాకా నేను సాగిస్తున్న బ్రతుకు ఇప్పటిక కష్టపడినా జీవం ఉన్నట్టు బ్రతకడానికి ప్రయత్నిస్తాను అనుకుంటూ కొత్త ధైర్యంతో గబగబా నడవడం ప్రారంభించింది గమ్యం లేని ప్రయాణమే అయినా చాలా గర్వంగా ఉంది పద్మావతికి ఏ కరివేపాడానికో బయలుదేరిపోయింది చూశావా ఇంకా రాలేదు ఎప్పుడొచ్చి ఉడకేస్తుంది ఇక ఎప్పుడు మనకి పెడుతుంది ఈ పాటికి విసుక్కుంటూ ఉంటుంది కోడలు అదంతేనమ్మా అసలు బుర్ర పనిచేయదు భర్త వంత పాడతారు నవ్వుకుంటూ నడుస్తున్న ఆమెతో అడుగు కలుపుతూ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు నడవడం గమనించి పలకరింపుగా నవ్వింది పద్మావతి కొత్తగా చేరావా ఇటువైపు పనిలో ఒక ఆమె మాట కలపడానికి అన్నట్టు అడిగింది ఒక్క పాటు సంశయించింది పద్మావతి ఇంట్లో ఉండి చేస్తున్నాను అసలు సెలవు ఉండడం లేదు అంది నెమ్మదిగా రెక్కల కష్టం మీద బ్రతికే మన లాంటి వాళ్ళ కోసం ఓ వస్త ఏర్పడింది తెలీదా మేము ఓ పది మంది మీ అక్కడే ఉంటాం ఉదయాన్న పనికొచ్చి ఇదిగో ఇలా తిరిగి వెళతాం నువ్వేటు ఇంకా తేల్చుకోలేదు కాస్త జంకుతూ అంది ఈ పూటకి ఇటని ఆ పని వదిలేసావుగా అదే సరి సరి మాతో రా మా అమ్మగారు అనరు రేపు ఆవిడే ఏదో పని చూసి పెడతారులే వారంలో ఒక్క పూటైనా విడుదల లేకుంటే ఎలా మనం ప్రాణం లేని కీలు బొమ్మలవా ధైర్యం చెప్పింది వారిలో కాస్త పెద్దది గట్టిగా నిట్టూర్చి వారితో అడుగు కలిపింది పద్మావతి వంట పనా పై పనా లేకుంటే ఆసుపత్రిలో ఆయా పని లాంటిది కూడా దొరుకుతుంది పని చేసుకునే వాళ్ళకి భయం అక్కర్లేదు ఇంతకీ నీ పేరేమిటి కనీసం ఈ నెల జీతం మొత్తం ఇచ్చారా లేదు అడగలేదు సగం స్వగతంగా అంది పద్మావతి పోనీలే నువ్వేం భయపడకు పద అంటూ ఇల్లు దగ్గర పడుతుంటే పుంజుకుంటున్న వేగంతో నడవడం ప్రారంభించారు అంతా వారిని అనుసరించింది పద్మావతి ఆమెలో అప్పుడే కొత్త ధైర్యం కొత్త ఉత్సాహం తలెత్తడం మొదలుపెట్టాయి అదుగో అదే గేటు గదికి ముగ్గురం ఉంటాం ఇబ్బందిగా ఉండదులే అలవాటైపోతుంది రేపు ఈ పాటికి నువ్వు మాలాగా పని నుండి తిరిగి వస్తూ ఉంటావు సరదాగా నవ్వుతూ ఒక ఆమె గేటు తెరిచింది పద్మావతి ఓసారి చుట్టూ కలయ చూసింది ప్రశాంతంగా ఉంది ఇక్కడ నేను మనిషిని ఇక్కడ నేను జీవోత్సవాన్ని కాదు ఇక్కడ నన్నెవరూ అది అనరు నాకంతకంటే ఏం అక్కర్లేదు మనిషి నేను లోపలికి నడుస్తున్న పద్మావతి పెదవుల మీద సన్నని నవ్వు వెలిగింది అది ఇంటి వాళ్ళని తలుచుకొని కాదు ఈ ధైర్యం ముందే ఎందుకు చేయలేకపోయానా అని ఈసరికి అది ఎక్కడ చచ్చిందో ఎక్కడికెళితే అక్కడే పాతుకుపోతుంది అంటూ అలగం తిరిగేస్తుంటారాయన అనుకుంటూ మెట్లెక్కి పక్కగా ఉన్న ఆఫీస్ గదిలోకి ఒక ఆమె వెంట నడిచింది పద్మావతి విన్నాను కదండి ఈ వీడియో మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి